ఒకే ఒక్క మాట, ఒకే ఒక్క అవమానం. ఒక భాషను కించపరిచిన ఆ సంఘటన ఏకంగా ఒక పెద్ద ఉద్యమానికే ఎలా ఊపిరిపోసిందో తెలుసా? ఈరోజు మనం ఆ కథే చూడబోతున్నాం. అదే ఆంధ్ర మహాసభ కథ. అసలు ఈ కథ వెనుక ఏవో పెద్ద పెద్ద ప్రణాళికలు, వ్యూహాలు ఉన్నాయనుకుంటే పొరపాటే. అంతా మొదలైంది ఒకే ఒక్క పబ్లిక్ ఇన్సల్ట్తో. అవును, ఒక బహిరంగ అవమానంతో. సరే, అసలు ఈ ఉద్యమం పుట్టుక వెనుక ఉన్న కారణమేంటి? ఆ నిప్పురవ్వ ఎక్కడా, ఎలా మొదలైందో ఒకసారి చూద్దాం. సీన్ కట్ చేస్తే హైదరాబాద్. టైం నవంబర్ పంతొమ్మిది వందల ఇరవై ఒకటి. అక్కడ ఒక పెద్ద సామాజిక సదస్సు జరుగుతోంది. అంత బానే ఉంది. కానీ ఆ సభలో ఎక్కువగా ఉర్దూ, మరాఠీ, ఇంగ్లీష్ భాషలదే హవా అన్మాట. అలాంటి సమయంలో ఒక ప్రతినిధి, ఆయన పేరు ఆలంపల్లి వెంకటరామారావు, ఒక లాయర్, ధైర్యంగా లేచి నిలబడ్డారు తన మాతృభాష తెలుగులో ఒక తీర్మానం ప్రవేశపెట్టడానికి. అంతే, ఆయన మాట్లాడనివ్వలేదు. చుట్టూ ఉన్న మరాఠీ, కన్నడ మాట్లాడేవాళ్లు ఈలలు వేస్తూ, ఎగతాళి చేస్తూ ఆయన కూర్చోబెట్టారు. అంటే ఆలోచించండి, అక్కడ జరిగింది కేవలం ఒక వ్యక్తికి జరిగిన అవమానం కాదు. అది తెలుగు భాషకి, యావత్ తెలుగు సమాజానికి జరిగిన అవమానం. మరి ఈ అవమానాన్ని చూస్తూ తెలుగువాళ్లు ఊరుకున్నారా? అస్సలు లేదు. వాళ్ల స్పందన చాలా వేగంగా, చాలా బలంగా ఉంది. ఆ ఇన్సిడెంట్ జరిగిన కొద్ది రోజులకే, అంటే నవంబర్ పన్నెండు పంతొమ్మిది వందల ఇరవై ఒకటిన మాడపాటి హనుమంతరావు లాంటి పెద్దలంతా ఒకచోట చేరారు. మన భాషను, మన సంస్కృతిని కాపాడుకోవడానికి ఏదో ఒకటి చెయ్యాలి అని గట్టిగా నిర్ణయించుకున్నారు. అలా పుట్టిందే నిజాం రాష్ట్ర ఆంధ్ర జనసంఘం. మరి వాళ్ల లక్ష్యమేంటి? చాలా సింపుల్ అండ్ క్లియర్. తెలుగు భాషకు మళ్లీ గౌరవాన్ని తీసుకురావాలి. మన వాళ్లల్లో ఒక సాంస్కృతిక చైతన్యాన్ని రగిలించాలి. గ్రంథాలయాలు పెట్టాలి. మన చరిత్రను మనం తెలుసుకోవాలి. ఇది వాళ్ల ఆలోచన. సరే, కథ ఇక్కడితో అయిపోలేదు. ఈ సంఘం కేవలం భాష, సంస్కృతి అనే విషయాలకే పరిమితం అవ్వలేదు. వాళ్ల ఫోకస్ సామాజిక సమస్యల వైపు కూడా మళ్ళింది. ఇక్కడ వాళ్ల స్ట్రాటజీ చూడండి. ఒకే దెబ్బకో రెండు పిట్టలు అన్నట్టు. ఒకపక్క లైబ్రరీలు పెడుతూ, మన చరిత్ర మీద రీసెర్చ్ చేయిస్తూ మనలో ఆత్మగౌరవాన్ని నింపారు. అదే టైంలో మరోపక్క సమాజంలో ఉన్న అన్యాయాలని, ముఖ్యంగా చేనేత కార్మికులపై పన్నులు, వెట్టిచాకిరీ లాంటి వాటిని గట్టిగా ప్రశ్నించారు. అసలు ఈ వెట్టిచాకిరీ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఇది ఒక రకమైన బానిసత్వం. భూస్వాములు, అధికారులు పేదవాళ్లతో, ముఖ్యంగా కింది కులాల వాళ్లతో ఎలాంటి జీతమివ్వకుండా బలవంతంగా పనులు చేయించుకోవడం. సమాజంలో లోతుగా పాతుకుపోయిన ఈ దురాచారాన్ని అంతం చేయడమే ఈ సంఘం పెట్టుకున్న పెద్ద లక్ష్యాల్లో ఒకటి. ఇలా సాంస్కృతికంగా, సామాజికంగా పునాదులు గట్టిగా వేసుకున్న ఈ ఉద్యమం ఇక రాజకీయాల్లోకి అడుగుపెట్టటానికి రెడీ అయ్యింది. అది పంతొమ్మిది వందల ముప్పైవ సంవత్సరం. ఒక్క టర్నింగ్ పాయింట్.
అలా పంతొమ్మిది వందల ముప్పై మార్చిలో జోగిపేటలో జరిగిన సదస్సులో ఆంధ్రజనకేంద్ర సంఘం కాస్త ఆంధ్ర మహాసభగా మారింది. తెలంగాణ గడ్డపై పుట్టిన మొట్టమొదటి రాజకీయ సంస్థ ఇదే. సో ఇది ఒక సాంస్కృతిక ఉద్యమం కాస్త ఒక రాజకీయ శక్తిగా మారిన చారిత్రాత్మక క్షణమన్నమాట. ఇక వాళ్ళ డిమాండ్స్ చూడండి, ఎంత ధైర్యంగా ఉన్నాయో. బహిరంగ సభల్ని నిషేధించే గస్తీ నిషాన్ యాభై మూడుని రద్దు చేయాలన్నారు. అంటరానితనాన్ని పూర్తిగా ఒల్చాలని తీర్మానం చేశారు. పిల్లలందరికీ కంపల్సరీ ఎడ్యుకేషన్ కావాలన్నారు. బాల్య వివాహాల్ని వ్యతిరేకించారు. చూశారా ఎంత పెద్ద మార్పు! అయితే ఈ జోగిపేట సదస్సు ఒక ఆరంభం మాత్రమే. అక్కడ్నించి మొదలైన ప్రయాణం రాబోయే పదిహేనేళ్లల్లో తెలంగాణ రూపురేఖలనే మార్చేసింది. ఒకటి కాదు, రెండూ కాదు, పంతొమ్మిది వందల ముప్పై నుంచి నలభై ఆరు మధ్యలో ఏకంగా పదమూడు మహాసభలు జరిగాయి. ప్రతి సభతోనూ ప్రజల్లో రాజకీయ చైతన్యం పెరుగుతూ వచ్చింది. ఇది ఒక పక్కా గ్రాస్రూట్ లెవెల్ మూవ్మెంట్ లాగా తయారయ్యింది. సో ఫైనల్గా ఈ ఉద్యమం సాధించిందేంటి? ప్రజల్లో ఒక కొత్త చైతన్యాన్ని తెచ్చింది. రైతుల సమస్యల గురించి మాట్లాడింది. అన్నింటికన్నా ముఖ్యంగా ఇది కేవలం మగవాళ్ల ఉద్యమంగా మిగిలిపోలేదు. దీనికి స్ఫూర్తిగా ఆంధ్రా మహిళా సభలు కూడా మొదలయ్యాయి. దుర్గాబాయి దేశ్ముఖ్ లాంటి గొప్ప నాయకులు మహిళల భాగస్వామ్యం కూడా ఈ ఉద్యమంలో కీలకమయ్యేలా చూశారు. చూశారు కదా, ఒక సభలో ఒక భాషకు జరిగిన అవమానం చివరికి స్వేచ్ఛ కోసం, హక్కుల కోసం జరిగే ఒక పెద్ద పోరాటంగా ఎలా మారిందో. ఈ కథ మొత్తం మనకు ఒకటే ప్రశ్న వేస్తోంది. ఒక భాష కోసం మొదలైన పోరాటం ఒక జాతి విముక్తి పోరాటంగా ఎలా మారుతుంది?